క్షమ పగ. మన మనసులో రెండు వైరుధ్య భావాలుంటాయి. ఒకటి క్షమించడం, రెండోది పగ తీర్చుకోవడం. ఈ రెంటికి సదా సమరం జరుగుతూ ఉంటుంది. క్షమ గెలిస్తే హృదయం ఆనందమయం అవుతుంది. మనసులో అంతులేని సంతోషం కలుగుతుంది. మనలో ఉండే ప్రేమ ఎప్పుడూ క్షమించు క్షమించు అని చెబుతూనే ఉంటుంది. ప్రేమిస్తే ప్రేమను పొందుతాం, ద్వేషిస్తే ద్వేషాన్నే తిరిగి పొందుతాం. గుండెలో పగ దాచుకోవడం అంటే పామున్న ఇంటిలో ఉండటమే అంటుంది భారతం. పగ వల్ల పగ పోదని, ఏ విధంగా చూసినా పగని అణచడం లెస్సని భారత మహేతి హాస ఉద్బోధ. నా కన్ను నువ్వు పొడిస్తే నీ కన్ను నేను పొడుస్తా అని కన్నుకు కన్ను పన్నుకు పన్ను సిద్ధాంతంతో అందరూ ముందుకు దూకితే లోకమంతా గుడ్డివాళ్లతో బోసినోటి వాళ్లతో నిండిపోతుంది. ప్రతీకారం అనే విషచక్రం నుంచి బయటపడాలంటే క్షమించడం ఒక్కటే ఉపాయం. ఇందువల్ల రెండు లాభాలున్నాయి. ఒకటి, క్షమించేవారు ఆదర్శ వ్యక్తులుగా గౌరవం పొందుతారు. రెండోది, క్షమ పొందేవారు తమ జీవితాలను సరిదిద్దుకుంటారు. క్షమాగుణం శత్రువును సైతం మిత్రుడిగా మార్చేస్తుంది. పొరపాటు అనేది మానవ సహజ గుణం, క్షమ దైవ విశిష్ట గుణం అని ఆంగ్ల సామెత. మహాభక్తుల జీవితాలన్నీ ప్రేమమయాలు. ఏకనాథుడు పాండురంగడి భక్తుడు, ప్రశాంత చిత్తుడు, సదా స్వామి సేవలో భజనలో కాలం గడిపేవాడు. ప్రజలందరూ ఆయన్ని ప్రశంసించడం చూసి కొందరు ఈర్ష్యపడేవారు. ఎలాగైనా ఏకనాథుడికి కోపం తెప్పించాలని ప్రయత్నించసాగారు. ఒక దుష్టుడికి డబ్బు ఆశ చూపి ఆ పనికి నియోగించారు. ఏకనాథుడు రోజూ తెల్లవారుజామునే నదిలో స్నానం చేసి వచ్చేవాడు. ఆ సమయంలో ఆ దుష్టుడు ఏకనాథుడిపై ఉమ్మివేశాడు. ఏకనాథుడు ప్రశాంత చిత్తంతో చిరునవ్వు చెరగనీయకుండా మళ్ళీ వెనక్కి వెళ్ళి నదీ స్నానం ఆచరించాడు. ఇలా మొత్తం నూట ఏడు సార్లు జరిగింది. ఏకనాథుడు ఏ మాత్రం నిగ్రహం వీడకుండా మందస్మిత వదనంతో అన్నిసార్లు మరలా మరలా స్నానం చేసి వస్తున్నాడు. దీంతో ఆ కుటిలుడి హృదయం చలించిపోయింది.
ఆయన ఏకనాథుడి కాళ్లపై పడ్డాడు. స్వామీ, మీరు నిజంగా దైవస్వరూపులు. మీ నిగ్రహం చెడగొట్టి ఎలాగైనా మీకు కోపం తెప్పించాలని కొందరు నన్ను పురమాయించారు. మీకు ఆగ్రహం తెప్పించగలిగితే నాకు ధనం ఇస్తామని ఆశ చూపారు. మీ క్షమాగుణం తెలియక నేను ఈ నీచ కృత్యానికి అంగీకరించాను అన్నాడు ఆ వ్యక్తి పశ్చాత్తాపంతో. ఏకనాథుడు అతడికి నమస్కరిస్తూ ఇలా అన్నాడు, నాయనా, నీవు నాకెంతో మేలు చేశావు. నా చేత నూట ఎనిమిది సార్లు పవిత్ర నదీ స్నానం చేయించిన మహానుభావుడివి నువ్వు. నేను నీ మేలు ఎన్నటికీ మరిచిపోను. ఏకనాథుడి పలుకులు విని అవతల వ్యక్తి నిర్విణ్ణుడయ్యాడు. ఆ భక్తాగ్రేసరుడి క్షమాగుణం ఆ ఉమ్మివేసిన వ్యక్తి హృదయాన్ని ప్రక్షాళనం గావించింది. పశ్చాత్తాపంతో అతడు కన్నీరు కార్చాడు. క్షమ అంటే భూమి. భూమి ఓర్పుగల తల్లి కనుకనే మనం ఎంత బాధ పెట్టినా భూమాత మనపై పగ తీర్చుకోవాలనుకోదు. క్షమించే గుణం ఉన్నది కదా అని మనం భూమాతను అదే పనిగా హింసించకూడదు. క్షమాగుణానికి హద్దులుంటాయని గుర్తుంచుకోవాలి. క్షమాగుణం పురాణాలకు, ప్రాచీన ఇతిహాసాలకే పరిమితం కాదు. ఇటీవలి చరిత్రలో క్షమాగుణంతో చరితార్థులైన మహాపురుషులు ఎందరో ఉన్నారు. ఆర్య సమాజ స్థాపకులైన మహర్షి దయానంద నిష్కాపట్యం, నిర్భయత్వం సమాజంలో అనేకులకు కంటికింపైంది. ఆయన వద్ద వంటవాడికి లంచం ఇచ్చి ఆహారంలో విషం పెట్టించారు. దయానందులు మృత్యుశయ్యపై ఉన్నారు. తన వంటవాడిని దగ్గరకు పిలిచారు. కొంత డబ్బు అతడి చేతిలో పెట్టి ఇలా అన్నారు, వెంటనే నువ్వు నేపాల్కి వెళ్ళిపో. నా శిష్యులకు నువ్వు చేసిన పని తెలిస్తే నిన్ను బతకనీయరు. తనకు ప్రాణహాని కలిగించిన వ్యక్తిని సైతం క్షమించి అతడికి ప్రాణదానం చేసిన మహర్షి దయానంద చరితార్థులయ్యారు. క్షమాగుణం మానసిక రుగ్మతలకు మంచి మందు. పగ తీర్చుకుంటే ప్రశాంతత చిక్కుతుందనుకోవడం కేవలం భ్రాంతి మాత్రమే. నిజానికి అభద్రత మిగులుతుంది, చిత్త వికారం ఏర్పడుతుంది, చివరకు జీవితం విషాదాంతం అవుతుంది. ఒక అరబ్బీ సామెత ఇలా చెబుతుంది, ఇతరులు మనకు చేసిన అపకారాలను ఇసుకపై రాయాలి, ఇతరులు మనకు చేసిన ఉపకారాలను చలువరాయిపై చెక్కుకోవాలి.
అందుకే ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా క్షమించి జీవితాన్ని ముందరికి ఆనందంగా, ఆహ్లాదంగా తీసుకువెళ్ళాలి.